డిసెంబర్ నుంచే కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరణ. గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులతో మంత్రి కొండపల్లి శ్రీనివాస్. నూతన పెన్షన్ల కోసం అర్హులైన వారు డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందని ఎంఎస్ఎంఈ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసు అన్నారు. గురువారం సచివాలయంలోని మంత్రి కార్యాలయంలో సెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ, పెన్షన్ పంపిణీ సమయంలో పెన్షన్దారులు గ్రామంలో మొదటి 2 నెలలు లేకపోయినా తదుపరి నెలలో ఆ మొత్తాన్ని కలిపి ఇవ్వాలని సూచించారు. వరుసగా 3 నెలల పాటు గ్రామంలో అందుబాటులో లేకపోతే వారి పెన్షన్ను శాశ్వతంగా వలసదారులుగా గుర్తించి పెన్షను తాత్కాలికంగా నిలిపివేస్తామని, తర్వాత కాలంలో వారు మళ్ళీ దరఖాస్తు చేసుకున్న వెంటనే వారికి తిరిగి పునరుద్ధరించే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు. అనారోగ్య కారణాలతో పూర్తిగా మంచానికి లేదా వీల్చైర్కు పరిమితమైన వారు పొందే పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లను అనేక మంది అనర్హులు తీసుకుంటున్నారన్న ఫిర్యాదులు వస్తున్నాయని, వాటినన్నింటినీ పునర సమీక్షించి సంబంధిత శాఖ అధికారులతో విచారణ చేపట్టాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ యొక్క సమావేశంలో గ్రామ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, సెర్పు సిఇఓ వీరపాండ్యన్, వైద్య ఆరోగ్య శాఖ, గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు పాల్గొన్నారు. కాబట్టి మంత్రి శ్రీనివాసరావు గారు ఈ యొక్క పెన్షన్లు, కొత్త పెన్షన్లు పొందడానికి మంచి అవకాశాన్ని ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టే దిశగా అనేకమైన అనర్హుల పెన్షన్లు కూడా తొలగించడానికి ముందడుగులు వేస్తుందనేసి ఈ యొక్క సమావేశంలో మంత్రి గారు సంబంధిత అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు, కొత్త పెన్షన్దారులు అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం.